తిరుపతి జిల్లా సత్రం మండలం ఎంపీడి కోమిల్ సంస్థ ఆధ్వర్యంలో మండలం లెవెల్ ఇంటర్ఫేస్ మీటింగ్ ట్రైబల్ డెవలప్మెంట్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సూరులపేట శాసన సభ్యురాలు విజయశ్రీ హాజరయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోమిల్ సంస్థ ఇటువంటి కార్యక్రమాలను నిర్వహించడం అభినందనీయమని అన్నారు దొరవారి సత్రం మండలం ఎస్టీ కమ్యూనిటీ వారికి తమ ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని ఏ సమస్యలున్నా తన దృష్టికి తీసుకురావాలని అదే విధంగా వారి సమస్యలను వెంటనే పరిష్కరించేలా చూడాలని అధికారులను ఆదేశించడం జరిగింది ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ ఎంపీడీఓ దొరవారి సత్రం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వేమసాని శ్రీనివాసనాయుడు తిట్టగుంట రత్నయ్య మనోహర్ రెడ్డి జకరయ్య షబ్బీర్ రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు అడిగారు హౌస్ సైడ్స్ గురించి అడిగారు దాని తర్వాత అగ్రికల్చర్ ల్యాండ్స్ ల్యాండ్కి పట్టాలు ఎలా వస్తాయని అడిగారు సో వీటి గురించి నేను కొంచెం మీకు శ్మశానం దాని శ్మశానం ఎలా అనేది అదే ఇప్పుడు మేము ప్రయారిటీగా తీసుకున్నాము ఒక నెక్స్ట్ వీక్లో మీరు ఎవరి రోజు చెప్పచ్చు లేదంటే మా ఇరవై రోజు నేను కనుక్కొని ఏ ఊర్లో కాలనీకి శ్మశానం లేదు అనేది ఒకటి శ్మశానానికి ఎక్కడ దారి లేదు అనుకూలం లేదు అనేది అది ఒక వారం రోజుల్లో ఖచ్చితంగా వచ్చే వారం నుంచి టేకప్ చేసినాయి అలాగే హౌస్ రైట్స్ గురించి అడిగారు ఇప్పుడు నేను హౌస్ సైడ్స్ పన్నెండు ముప్పై హౌస్ సైడ్స్ మనం ఇచ్చున్నాం మండలానికి మనకి హౌసింగ్ వారు లిస్ట్ ఇచ్చున్నారు ప్రతి ఒక్క విలేజ్కి ప్రతి ఒక్క కి అందరికి లిస్ట్ ఇచ్చినాం వాళ్ళందరూ మీ దగ్గరకు వస్తారు వచ్చినప్పుడు మీరు మీ ఆధార్లు ఇంకేమైనా వాళ్ళు అడిగిన పర్టికులర్స్ అవి ఇవ్వగలిగితే పోషన్ సర్టిఫికేట్స్ అందరికీ అది కూడా నెక్స్ట్ వీక్ అయిపోతుంది అది కూడా టార్గెట్ ఉంది మాకు మేడం ఎమ్మెల్యే గారు కూడా చెప్పున్నారు కాబట్టి వన్ వీక్లో అది కూడా కంప్లీట్ చేస్తాము ఇంకా అగ్రికల్చర్ ల్యాండ్కి పట్టాస్ అన్నారు అడిగారు దయాలు వాళ్ళు అది ఒకటే కొంచెం కష్టతరం అయిన పని పట్టాలంటే అది ఒక కమిటీ ఉంటుంది కమిటీ ద్వారా అప్రూవ్ చేయించుకొని కమిటీలో కలెక్టర్ దగ్గర నుంచి ఎమ్మెల్యే దగ్గర నుంచి అందరూ ఉంటారు మేము మా బేసిక్గా మేము ఏం చేస్తాము ఫీల్డ్ మీదకి వస్తాము వీళ్ళు ఎలిజిబిలిటీ ఉంది వీళ్ళకి ఇవ్వొచ్చు అనేది మనం చెప్పగలం ఆ విధంగా చెప్పి రికమెండ్ చేస్తాము ఖచ్చితంగా అది కూడా చూస్తాము ఇంకా ఏమైనా మా వైపు నుంచి చేయాలనుకుంటే మీరు దూర దూరం ఊరిలో ఉండేవాళ్ళు మా దగ్గరికి అది పనిగా రావాల్సిన పని లేదు ఈ సంస్థ ద్వారా రావచ్చు మీ ఊరి పెద్దల ద్వారా రావచ్చు అంగన్వాడీ వాళ్ళ ద్వారా రావచ్చు ఎవరి ద్వారా రావచ్చు పరిష్కరించుకోవచ్చు థ్యాంక్ యూ ఎస్టి ఫ్యామిలీ అందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు ముఖ్యంగా ఇక్కడ ఈ వేదికను ఇంత దీనిగా తయారు చేసిన క్యామిలీ సంస్థ గారికి నా ధర్వాసం మండలం ప్రజలందరూ నాకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను అదేవిధంగా ఈ ఈ ఎస్టీ అనేది కొరకు ఎప్పుడు వారికి కావాల్సిన అన్ని అందుబాటులో ఉంచడం వల్ల ఉంచడానికి అందుబాటులో ఉన్న మన ఐటీడీఏ వారిని కూడా నా ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు సో ముఖ్యంగా ఏంటంటే మీ అందరి తరపున ఒక సంస్థ కెమెరా అనే సంస్థ ముందుకొచ్చి మీకు కష్టం వచ్చిన నష్టం వచ్చిన ఏమొచ్చినా సరే మేమున్నామని ముందుండి నడిపించి వాళ్ళు చేస్తున్నందుకు మీ అందరి తరఫున మా తరఫున అందరి తరఫున చేపలు పట్టుకుని గుర్తుంది సార్ చేపలు పట్టుకునేందుకు చేపల చెరువులోకి పోతే వాళ్ళని ఎవరు కూడా పట్టుకునికుండా వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు ప్లీజ్ దయచేసి ఈ విషయాన్ని మాకు మా ప్ర మా గ్రహీణ ప్రజలకు తెలియదు కేంద్రాల గురించి అదేవిధంగా మిత్రుడు చేపల చెరువులు అనేసి ఇట్లా మూడు రకాల చెరువు పంచాయతీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇట్లా మూడు నాలుగు డిపార్ట్మెంట్ ఇట్లా ఉండేటువంటి చెరువులు ఉన్నాయి ఈ చెరువుల మీద అంటే కనీసం నాలుగు నెలలు నీ ఉండేటువంటి చెరువులు ఏమైనా ఉన్నట్లయితే వాటిలో చేపలు వచ్చేదానికి అవకాశం ఉంది బాగా ఆ చెరువుల మీద ఆధారపడి చాలా గిరిజన కుటుంబాలు ఆ చెరువుల్లో చేపలు పట్టుకొని బతుకుతూ ఉంటారు ఇటువంటి వాళ్ళని ఏంటంటే మీరు ఐడెంటిఫై చేసినట్టు వీళ్ళందరినీ ఒక సొసైటీగా చేసి మనం ఫిషరీస్ డిపార్ట్మెంట్ కింద ఒక మత్స్యకార సొసైటీ అనే దాన్ని ఏర్పాటు చేద్దాం ఏర్పాటు చేసి వీళ్ళందరినీ ఆ చెరువుల మీద హక్కు పట్టుకోవడానికి వీళ్ళనే హక్కు వేరే వాడక వేరకే హక్కు ఉంటుంది అదేవిధంగా ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారా ఫింగర్ లింక్స్ అంటారు అంటే ఆ ప్రోగ్రామ్ ఉంటుంది మన రాష్ట్ర ప్రభుత్వంలో అంటే చేప పిల్లలు బయట నుంచి అయినా తీసుకొని కొని తీసుకొచ్చి ఆ చెరువులో కూడా వదిలి అవి పెద్దవైన తర్వాత మీరే పట్టుకొని అమ్ముకోవచ్చు కాబట్టి అటువంటివి కూడా మీరు ఉన్నట్లయితే మత్స్యకారులు మా అంటే ఈ చేపల వృత్తి మీద బ్రతికేటువంటి మన ఎస్టీసీ ఎంతమంది ఉన్నారు వీళ్ళని ఐడెంటిఫై చేసి ఏ చెరువు మీద ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇటువంటి ఒక లిస్టు లాంటిది కనుక మీరు ప్రిపేర్ చేసి ఆ చెరువు కింద దహసీదార్ గారు వీళ్ళ నుంచి భూములు కావచ్చు ఇటువంటివి ఏముంటే వీటిల్లో మనము హార్టికల్చర్ అంటే పండ్ల తోటలు నమ్మకానికి సంబంధించి కానీ అదేవిధంగా అగ్రికల్చర్ మామూలుగా వరి పంటలు ఇవి వేసుకోవడానికి కానీ మన దగ్గర నుంచి మీకు దానికి సంబంధించినటువంటి బోరు అవి వేసి తర్వాత దానికి మోటార్ లాంటిది కల్పించి ఇచ్చేదానికి ఇటువంటివి కూడా ఉన్నాయి అంటే పూర్తిగా హెచ్డిఏలో కాకుండా మనకి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఉంది హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో ఇచ్చేటువంటి వాటిల్లో మనకి ఎస్టీ కుటుంబాలకి ఇవ్వాల్సినటువంటి పర్సెంటేజ్కి నలభై పర్సెంట్ మనం ఇచ్చేసి సో తొంభై పర్సెంట్ ఒక లక్ష రూపాయల స్కీమ్ మీకు శాంక్షన్ అయితే దానిలో తొంభై వేలు సబ్సిడీ ఇస్తారు ఒక పదివేలు అనేది మీ దగ్గర నుంచి కట్టాల్సినటువంటి పరిస్థితులు అట్లా మీకు దానికి సంబంధించి బోర్ వేయించి మోటార్ వేసించి తర్వాత అట్లాగే పవర్ టెంటర్స్ అంటారు చిన్న ట్రాక్టర్లు దున్ని అటువంటివి తర్వాత పండ్లు తోటలు వేసుకోవడానికి చెట్టు మొక్కల దగ్గర నుంచి వాటిని పెద్దయ్యేలాగా రెండు సంవత్సరాల వరకు వాటిని పర్యవేక్షణ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి చేస్తూ ఉంటారు కాబట్టి ఇటువంటి పథకాలు ఉన్నాయి ఒకటి కాదు ఒకటి లేదు అని ప్రతిది ఐటీ ద్వారా పోతే మనకు ఏమైనా జరుగుతుంది దయచేసి అర్థం చేసుకోండి మీ సమస్యని ఎంఆర్ఓ దగ్గరకో ఎంపీడీఓ దగ్గరకో కలెక్టర్ దగ్గరకో వద్దు సుబ్బమ్మ నేరుగా ఐటీ దగ్గరికి వెళ్ళాలి కోసం మనం మొన్న మొత్తం మీద నమోదు చేయబడుతుంది సార్ దాని తర్వాత డిపిఆర్ పంపించి శాంక్షన్స్ ఇవ్వబడుతుంది సార్ ఇంకెవరైనా ఇల్లు కావాల్సి ఉంటే ఎవరైనా ఇచ్చి మీరు కాకుండా అంటే నేరుగా రేషన్ మీ పాత రేషన్ కార్డు భార్య భర్త ఇద్దరు ఆధార్ కార్డు ఇద్దరు అకౌంట్లు కరువు పని ఉంది వందరు పని జాబ్ కార్డు దాని జెరాక్స్ క్యాస్టు ఇంకమ్ కులం సర్టిఫికేటు ఇన్కమ్ సర్టిఫికేటు రెండు ఫోటోలు అవి జెరాక్స్ తీసుకొని మా ఆఫీసు ఇప్పుడు ఎంఆర్ ఆఫీస్ ఎనకటాలు ఉంది ఆఫీసు అక్కడికి వచ్చారంటే అక్కడ అబ్బాయి ఉంటాడు కంప్యూటర్ కదా ఆ అబ్బాయి చేస్తాడు మాములు మీకు సచివాలయం చేస్తారు అక్కడ ఉంటారు వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళు చేయనంటే మాకు తీసుకోవాలని మేము ఏం నేను అదే ఇప్పుడు మళ్ళీ మొత్తం రెండు వేల పదమూడు చేస్తున్నాం సార్ అయ్యి ఎమ్మెల్యే చెప్తే నేను ఇస్తాను మాట చెప్తాను